గంగా గంగాధర్ అని అయితే కేక్ మీద best best wishes to Ganga Gangadhar అని అయితే ఉంది అనమాట. ఆ కేక్ని అయితేనే గంగా గంగాధర్ ఇద్దరు కూడా కలిసి కేక్ని అయితే కట్ చేస్తూ అందరూ కూడా చప్పట్లు కొడుతూ ఉన్నారనమాట. గంగాధర్ అండ్ గంగా అయితే ఒకరికొకరు కేక్ని అయితే తినిపించుకుంటూ ఉంటారు. అంతలోగా చెంగయ్య వాళ్ళ మామయ్య అయితే వచ్చారనమాట. వీళ్ళిద్దరు కేక్ తినిపించుకోబోతూ ఉంటుంటే డోర్ దగ్గరికి వచ్చి చప్పట్లు అయితే కొడుతూ ఉన్నారనమాట. అంతలోగా వీళ్ళిద్దరైతే వీళ్ళందరూ కూడా వాళ్ళ ఆయన్ని చెంగయ్యని అయితే చూస్తూ ఉన్నారనమాట. చప్పట్లు కొడుతూ లోపలికైతే వస్తూ ఉన్నాడనమాట చెంగయ్య వాళ్ళ కొడుకు అయితే. ఒక్కసారిగా వాళ్ళ ఆయన గంగాధర్ అయితే చాలా షాక్ అవుతూ ఉన్నాడు అనమాట. గంగ కూడా ఏంటి అతను ఇప్పుడు వచ్చారు ఒక్కసారిగా చూసేసారని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంటే, అనుకున్నా ఇలాంటిది ఏదో అనుకున్నా అని చెప్పేసి అయితే చెంగయ్య అనుకుంటూ అంటున్నాడు అనమాట. నేను ఇలాంటిది ఎప్పుడో అనుకున్నా అని చెప్పేసి అయితే అంటూ ఉంటున్నాడు అనమాట. అక్కడ ఉన్న గంగ అయితే ఏం మాట్లాడతాడో అని చెప్పేసి అయితే కంగారు పడుతూ ఉంటుందన్నమాట. వీళ్ళిద్దరు ఎవరో మీకు తెలుసా అని చెప్పేసి అయితే వాళ్ళందరికీ అడుగుతూ ఉన్నారనమాట. అంటూ ఉంటుంటే వీళ్ళిద్దరు భార్య భర్తలు అని చెప్పేసి అయితే చెంగయ్య అందరికీ అయితే నిజం చెప్పేసాడనమాట. చెప్పేసరికి అక్కడ ఉన్న చారి ఏమో నోరు మూసుకున్నాడనమాట. అమ్మో అవునా అన్నట్టుగా అయితే అక్కడ ఉన్న గంగ ఏమో కళ్ళారా చేసి చూస్తూ ఉంటుందన్నమాట. ఇతనికి అసలు ఏంటి నా వల్ల ప్రాబ్లం ఏంటి అని చెప్పేసి అయితే వదలవా నా కొడుకుని వదలవా అని చెప్పేసి అయితే అంటూ ఉన్నాడనమాట చెంగయ్య. ఇంటి నుంచి బయటికి గెంటేసినా కానీ వదలవా నా కొడుకుని అని చెప్పేసి అయితే చెంగయ్య మాట్లాడుతూ ఉన్నాడనమాట. తన గురించి మొత్తం చెడ్డగా అన్ని మాటలు అయితే అందరికీ చెప్తూ ఉన్నాడనమాట చెంగయ్య. ఈవిడేమో నా పెళ్ళాన్ని చంపడానికి ట్రై చేసింది, చంపుదాం అనుకుంది, అందుకని ఇంటికి ఇంటి నుంచి బయటికి గెంటేశాను అని చెప్పేసి అయితే అంటూ ఉన్నాడనమాట. వాళ్ళందరి ముందు గంగనైతే పరువు తీసేసాడనమాట. గంగాధర్ అయితే అలా చూస్తూ ఉండిపోయాడు వాళ్ళ నాన్నకైతే ఎదురు సమాధానం ఇవ్వకుండా. గంగకైతే చాలా కోపం వచ్చేస్తుంది అనమాట. ఏంటి నేను వాళ్ళ అమ్మని చంపేయడం ఏంటని. అక్కడ ఉన్న చారి ఏమో చాలా షాక్ అవుతూ ఉంటాడు. ఏంటి గంగమ్మ వాళ్ళ అమ్మని వాళ్ళ ఆవిడని చంపబోతుందా అని చెప్పేసరికి గంగ కళ్ళలో అయితే వాటర్ అయితే వచ్చేసాయి అనమాట. చాలా కోపంగా చూస్తున్నాడు చంగ. If you like this video please like, share, subscribe friend.